హాయ్, హలో, నమస్తే, welcome to easy cooking show. Friends అందరూ బాగున్నారు? ఏ కాకరకాయ డీప్ ఫ్రై అండి. ఇప్పుడు కాకరకాయను ఒక సన్న సన్నగా స్లైసెస్ కట్ చేసుకోవాలండి. మరీ సన్నగా కాకుండా మంద కాకుండా ఒక చూడండి ఎలా సైజ్ ఎలా ఉన్నాయో అలాగా కట్ చేసుకోండి. వాటిలో గింజలు ఏమైనా ఉంటే తీసేసుకోండి. లేత వాటికి ముదురుగా ఉంటే తీసేసుకోవాలి. వీటిని ఒక బౌల్లో వేసి వాటర్ పోసి కొద్దిగా ఉప్పేసి పిసికి కడుక్కోవాలండి. కడిగి వాటర్ వంచేసేయాలి. వాటర్ వంచిన తర్వాత ఒక చిటికెడు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం పొడి, ఒక చిటికెడు ఉప్పు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగంత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్, ఒక నాలుగు కాకరకాయలండి చిన్నవి ఇవి. జస్ట్ ఏంటంటే మనకు పప్పుచారు కానీ పప్పు కానీ అటువంటి ఏదైనా లూజ్ కర్రీకి అంచుకు పెట్టుకోవడానికి మంచిగా ఉంటాయండి ఇవి. ఇట్లా డీప్ ఫ్రై చేసుకుంటే అస్సలు చేదు ఉండయి. ఇట్లా చేసుకుంటే మనం వీటిని మంచిగా మిక్సింగ్ చేసేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలండి. పది నిమిషాల తర్వాత స్టవ్ వెలిగించి కడాయిలో నూనె పోసుకోవాలండి. ఒక పది నిమిషాల తర్వాత చూస్తే ఇలా ఉందండి. దీంట్లో ఒక టీ స్పూను కార్న్ఫ్లోర్ కలుపుకోవాలండి. ఇది మనం కడాయిలో వేయించే ముందే కలుపుకోవాలండి. మంచిగా ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇది కలుపుకొని ఒక రెండు నిమిషాలు పక్కకు పెట్టుకుంటే ఈ లోపల నూనె ఆగుతుంది మనకి. ఈ కార్న్ఫ్లోర్ ఏంటంటే దానికి వాటి కోటింగ్ అయితే మంచిగా అవి డ్రైగా ఉంటాయి, మనం వేసినా కూడా మంచిగా వేగుతాయి. నూనె కాగిందంటే ఒక్కొక్క పీస్ తీసి మనం నూనెలో వేసుకోవాలి. రెండు మూడు ఒకసారి వేస్తే అవి అతుక్కుపోతాయి. ఒక్కొక్క పీస్ వేసుకుంటే మనకి మంచిగా ఫ్రై అవుతాయి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్ ఉండదు. ఇట్లా ఉన్నాయన్నీ కూడా అందులో వేసుకోవాలండి. ఇట్లా చాలా ఉంటే రెండు సార్లు వేయించుకోవాలి. నేను కొన్నే కాబట్టి ఒక్కసారిగా వచ్చేసినాయి మొత్తం. వేసినాక ఒక నిమిషం దాకా వాటిని కదిపోద్దండి. నిమిషం తర్వాత కొద్దిగా అటు ఇటు కదపాలి.
మీడియం ఫ్లేమ్ ఉండాలి, లో ఫ్లేమ్ ఉండదు, హై ఫ్లేమ్ ఉండదు అండి, మీడియం ఫ్లేమ్ ఉండాలి. చూడండి, ఒక రెండు రెండు మూడు నిమిషాల వరకల్లా ఇట్లా అయినాయి. వీటికి అవుట్ సైడ్ ఏదైతే గ్రీన్ కలర్ ఉంటుందో గ్రీన్ కలర్ పోవాలండి, బ్రౌన్ కలర్లోకి రావాలి. రౌండ్గా ఉంటుంది కదా, బయట సైడ్ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, అది గ్రీన్ కలర్ పోయి బ్రౌన్ కలర్ రావాలి. అట్లయితేనే మంచిగా వేగుతాయండి. చూడండి, మంచిగా వేగినాయి, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాయండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసి వీటిని తీసుకొని ప్లేట్లోకి మార్చుకోవాలి. చాలా క్రిస్పీగా ఉంటాయండి. మనకు ఏ కర్రీకైనా, పప్పుకైనా, పప్పుచారుకైనా, సాంబార్కైనా అంచుకు పెట్టుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. సప్పుడు కూడా మంచిగా కరకర సప్పుడు వస్తుందండి. ప్లేట్లో వేస్తే గలగల సప్పుడు వస్తుంది. చూసారా సప్పుడు అట్లా ఉంటుందండి. మంచి క్రంచీగా ఉంటాయి. వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. వీడియో చూసినందుకు వన్స్ అగైన్ thanks అండి.